సంక్షేమంతో కలిపి అభివృద్ధి చేస్తేనే ఓటు వేస్తాము, లేకపోతే వెయ్యమని నిరూపించడానికి ఉత్తరాంధ్ర మూడు జిల్లాల్లో కసింకోట ఆదర్శంగా నిలుస్తోందని వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి MallaBulliBabu తెలిపారు. ఈ సందర్భంగా కసింకోట వైసీపీ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో MallaBulliBabu మాట్లాడుతూ జనం మెచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డిని why not one seventy five అన్న జగన్ మాట ప్రజలు నిజం చేయబోతున్నారన్నారు. రాష్ట్రంలో యువతకు ఉపాధి ఎక్కడన్నా ప్రతిపక్షాలకు చెబుతున్న సమాధానం ఎంఎస్ఎంఈ ద్వారా ఇరవై లక్షల మందికి ఉపాధి కలిగిందన్నారు. అప్పులు అప్పులు అన్న మీ ప్రభుత్వ పాలనలో మీరు చేసిన అప్పుల కన్నా వైసీపీ ప్రభుత్వంలో చేసిన అప్పులు చాలా తక్కువ, ఒకసారి గణాంకాలు చూసుకోండన్నారు. ఇక అనకాపల్లి అభివృద్ధి గతంలో చేసింది అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తండ్రి దివంగత నేత రాజశేఖర రెడ్డి అని తెలిపారు. మన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భరత్ యువకుడు, విద్యావంతుడని, రాజకీయ అనుభవం ఉన్న కుటుంబం నుంచి వచ్చి ప్రజాసేవ చేయాలనే సంకల్పంతో యోధన యోధులను ఎదుర్కొంటున్నాడని, ఆ యువకుణ్ణి ఆదరించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. అదేవిధంగా ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాలనాయుడు ఎంతటి ఉన్నత పదవుల్లో ఉన్నా ఉప ముఖ్యమంత్రి అయినా సామాన్యులతో సామాన్య జీవితం గడిపే వ్యక్తిని, అలాంటి వ్యక్తి మన ఎంపీ అయితే మనందరి వాడవుతాడన్నారు. ఢిల్లీ స్థాయిలో గుర్తింపు పొందే విధంగా కసింకోట పంచాయతీని తీర్చిదిద్దాలని, కసింకోటలో కోట్లాది రూపాయలతో డ్రైనేజ్లు, కాలువలు, వైఎస్ఆర్ గృహ నిర్మాణం కార్యక్రమాలు, ఇతర పనులు అభివృద్ధి చేశామన్నారు. ఈ అభివృద్ధి అంతా మంత్రి, స్థానిక ఎమ్మెల్యే గుడివాడ అమర్నాథ్ సహకారంతో చేయటం జరిగిందని తెలిపారు. అలాగే రెండు వేల ఆరులో నేను సర్పంచ్గా పోటీ చేసినప్పుడు మూడు వేలు మెజారిటీ ఇచ్చి నన్ను గెలిపించినందుకు కసింకోటలో చేసిన అభివృద్ధి ఏంటో గ్రామస్తులకు తెలుసన్నారు. నేనంటే కిట్టను వాళ్ళు ఉంటారు, నన్ను చంపాలని చూసిన వారు కూడా ఉన్నారు, కానీ నేను మాత్రం అవేమీ పట్టించుకోనని, కసింకోటని అభివృద్ధిలో ఉండేలా చూసేందుకే శ్రమిస్తానన్నారు. అలాగే పీలా గోవింద ఎమ్మెల్యేగా ఉండి ఏ ఒక్క కార్యకర్తకు కూడా ఒక సెంటు స్థలం ఇచ్చిన దాఖలాలు లేవన్నారు. ఎవరికైనా అలా చేస్తే నిరూపించాలన్నారు. అలా నిరూపిస్తే గుండు కొట్టించుకుంటానని, రిక్షాలో తిరుగుతానని ఛాలెంజ్ చేశారు.
విలేకరులు నాకు ఎంత సపోర్ట్గా ఏ రోజు అంటే ఈవేళ సోషల్ మీడియా వచ్చి అనేక కారణాలు వచ్చి విలేకరుల తాలూకా గౌరవాన్ని ఎవరూ కూడా కాపాడలేకపోతున్నాం. కానీ నాకు సుమారు ముప్పై నాలుగు సంవత్సరాలు, ముప్పై మూడు సంవత్సరాలు, ముప్పై రెండు సంవత్సరాలు గుర్తులేదు, ఇరవై ముప్పై నాలుగు సంవత్సరాలు, ముప్పై ఆరు సంవత్సరాలు అనుకుంటాను. ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు అప్పటికే కసింకోటలో నాలుగు ఎంపీటీసీలు కూడా తెలుగుదేశం పార్టీ సుమారు మూడు వేల మెజారిటీతో గెలిచింది. కొణతాల రామకృష్ణ గారు మినిస్టర్గా ఉన్నారు.
నేను ఎంపీటీసీలు వచ్చిన తర్వాత నెల రోజుల్లోనే ఇండిపెండెంట్గా ఎలక్షన్ గ్రామానికి మనం సేవ చేయాలన్న ఆలోచనతో నిలబడితే సుమారు మూడు వేల మెజారిటీతో ఆ వేళ ఇండిపెండెంట్గా ఈ గణ ఈ జనాలు నాకు పట్టం కట్టారు రెండు వేల ఆరులోనే. ఆ రోజే కసింకోట గ్రామ గ్రామం వరకు బుల్లిబాబు అయితే ఈ గ్రామాన్ని బాగు చేస్తాడన్న ఆలోచనతో ఇద్దరు మంత్రులు, ఒక మాజీ మంత్రి గారు మంత్రి గారు ఉన్నప్పటికీ మూడు వేల మెజారిటీతో మనకు పట్టం కట్టి ఈ గ్రామంలో మనం ఏ స్థాయికి తీసుకెళ్ళడం జరిగింది. ఆ రోజే చెప్పాం, నేను బతుకున్నంతకాలం ఒకసారి ఓటేస్తే ఈ గ్రామం రుణం తీర్చుకుంటానని సంకల్పంతో ఆ రోజు చెప్పిన ప్రకారంగా మా తర్వాత రెండున్నర సంవత్సరాల పాలన చేసిన తర్వాత ఆ టైంలో ఎంత వీలైతే అంత రాజశేఖర రెడ్డి గారి టైంలో గర్ల జడ్పీ గర్లా స్కూల్ కానీ, ఇంటిగ్రేట్ హాస్టల్ కానీ, మెయిన్ రోడ్డు విస్తరణ కానీ ఎంత అవకాశం ఉంటే అంతే ఆ రోజు పూర్తి చేయడం జరిగింది. తర్వాత దురదృష్టం మేరకు రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోవడం, నేను పార్టీకి వెళ్ళిన తర్వాత రామ కొణతాల రామకృష్ణ గారు అంటే వైఎస్ఆర్ అది కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిన తర్వాత మళ్ళీ జగన్ పార్టీలో జాయిన్ అవ్వడం, జగన్ పార్టీలో పూర్తిగా సుమారు తొమ్మిది సంవత్సరాలు అపోజిషన్లో ఉండి ఏదైతే ఈ గ్రామం అనుకున్నా పూర్తి చేయలేమన్న ఆలోచనతో మళ్ళీ సంకల్పంతో తొమ్మిదేళ్లు అపోజిషన్లో ఉండి మళ్ళీ జగన్ పార్టీ అధికమైన మెజారిటీతో నాకు ఇండిపెండెంట్గా ఎంత వచ్చిందో సేమ్గా అంత ఓట్లు మళ్ళీ మెజారిటీతో గెలిపించడం జరిగింది. ఆ రోజు మా పాప నేరా నేరాగా ఓడిపోయినప్పటికీ గెలిచి ఓడిపోయిన తప్పితే మోసం చేసి వాళ్ళు గెలిచారు తప్పితే కానీ జనాలు అయితే వాళ్ళకి ఓట్లు వేయలేదు ఆ రోజు. మరి మళ్ళీ జగన్ గారు గవర్నమెంట్లో వచ్చిన తర్వాత గుడివాడ అమర్నాథ్ గారు ఆశీస్సులతో ఈ గ్రామాన్ని కోట్లాది రూపాయలు తెచ్చి డెవలప్ చేస్తామన్న ఆలోచనతో, కోట్లాది రూపాయలు తెచ్చి డెవలప్ చేస్తామన్న ఆలోచనతో నమ్మి ఈ గ్రామం ప్రజలు మళ్ళీ రెండు వేల నాలుగు వందల ఓట్ల మెజారిటీతో గెలిపించడం జరిగింది అమర్నాథ్ గారికి. అమర్నాథ్ గారు ఆ రోజుకి ఈ రోజుకి కూడా స్టిల్లు ఎప్పుడైనా కసింకోట గ్రామానికి ఎక్కడేం జరుగుతుందో కానీ ఏమని అడగకుండా ఆయన ఏం చేస్తాడో చేయని అని పూర్తిగా సపోర్ట్ చేసి ఈ వందలాది ఈ కోట్ల రూపాయలు సుమారు డెబ్బై ఎనభై కోట్ల రూపాయలు ఈ కసింకోట ప్రాంతాన్ని తేడానికి కారణం గుడివాడ అమర్నాథ్ గారిని చెప్పడం తప్పదు. అలాగే జగన్ గారు సంక్షేమంతో కలిపి వాలంటీర్ వ్యవస్థ పాలనతో కలిపి ఈ గ్రామంలో ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా మాట ఇచ్చిన ప్రకారంగా ఒక వందల రోడ్లు ప్రతి దగ్గర కూడా మాట ఇచ్చిన ప్రకారంగా రోడ్లు వేసి పూర్తి చేయడం జరిగింది. అయినప్పటికీ ఇంకా చేయలేని పనులు మాత్రం చెప్తా. కసింకోటలో చేసిన పనుల కంటే చేయలేని ప్రతిష్టాపంగా బ్రిడ్జి శంకుస్థాపన ఇద్దరు మంత్రులతో, ఒక ఎంపీతో, ఇద్దరు ఎంపీలతో, ఇద్దరు మంత్రులతో ప్రతిష్టాపంగా శంకుస్థాపన చేసింది. సుమారు ఎనభై లక్షల రూపాయలు ఎనభై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత ఫైల్ చేసి పూర్తి చేసిన తర్వాత కరోనా రావడంలో వరుస లేబర్ని పోలీసులు చేయొద్దనగలే అది ఆపేయడం జరిగింది. ఆపిన తర్వాత నా మీద అటాక్ జరిగిన తర్వాత అసూయతో ఏమీ చేయలేక శాతగానితనంతో నన్ను చంపడానికి చంపేశానని చెప్పేసి కొంతమంది ఉండి ఈ నాయకులు పెద్ద నాయకులందరూ వెనకాలండి నేను చంపేసి పక్కన పడిచేస్తే అనుకోకుండా దైవ సంకల్పంతో మళ్ళీ బయటికి పడ్డం. మళ్ళీ గ్రామానికి నా మీద ఏ రకమైన కూడా ఏం జరిగినా నాకు ఎప్పుడు కూడా నాకు భయం లేదు, ఆశ కానీ ఆశయం కానీ లేదు. కసింకోట గ్రామంలో ఏదైతే మాట ఇచ్చామో మాట ప్రకారంగా ఆ పనులన్నీ పూర్తి చేయడానికి భగవంతుడు మళ్ళీ బతికించి సేవ చేయడానికి బతికించాడని మనకి విలేకరు సోదరులకి చెప్పక తప్పదు. ఇంకా చేయవలసిన పనులు గ్రామానికి చాలా ఉండిపోయాయి. స్వతంత్రం వచ్చిన కాంచి గోవిందరావు గారు మహానుభావు సిపిఎం పార్టీలు ఉన్నప్పుడు గోవిందరావు కాలనీ అని ల్యాండ్ వెక్వేషన్ చేసి దేవస్థానం భూమికి ఆయన ఇచ్చిందో గోవిందరావు కాలనీ ఇచ్చారు, సుమారు నూట ఇరవైలో నూట పది ఇల్లులో. తర్వాత తెలుగుదేశం గవర్నమెంట్లో భవానీ కాలనీలో ముప్పై పట్టాలు, సత్యనగర్లో అరవై పట్టాలు, అంటే తొంభై పట్టాలు ఇరవై సంవత్సరాల రాజకీయ చరిత్రలో తెలుగుదేశం పార్టీ ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి వచ్చిన తర్వాత కసింకోట గ్రామానికి రెవెన్యూ లేదు కాబట్టి గవర్నమెంట్ రెవెన్యూ అటుపక్క బయ్యవరం, పిసినిగాడ, సంపతపురం, ఎదురుపర్తి ఈ నాలుగు గ్రామాల మధ్య నుండి శారదానది ఉండడంలో గవర్నమెంట్ సైట్ లేకపోవడంలో కొనుగోలు చేసి ఈ గ్రామానికి ఎక్కడికో బయటికి బైంద్రీ జాగాకి ఇస్తే ఎల్లరు కాబట్టి కొనుగోలు చేసి ఊరికి ఆనుకొని నాలుగు కాలనీలు భాగంగా పంచి ఎనిమిది వందల మందికి ఇల్లులు ఇచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది అమర్నాథ్ అని చెప్పక తప్పదు మీ అందరికీ కూడా. ఎనిమిది వందల మందికి అందులో ఆరు వందల మందికి ఇల్లులు కట్టుకొని పూర్తి చేశారు పూర్తిగా. అంటే ఊరికి ఆనుకొని ఇచ్చాం కానీ ఈ వేళ ఒక సెంటు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయలు వాల్యువైన తాలూకా జాగాను కొనివ్వడం జరిగింది. మరి కసింకోట గ్రామానికి ప్రతిష్టాపంగా తీసుకున్నాం కళ్యాణ మండపంలో కానీ డ్రైన్స్ ఎక్కడా కూడా డ్రైన్ లేకుండా మనం మోడల్గా తయారు చేయాలి ఈ గ్రామాన్ని. ఢిల్లీ లెవెల్లో రాజ్యసభ సభ్యులు కానీ రాష్ట్రపతి కానీ దత్తత తీసుకునే విధానంగా ఈ గ్రామం చేయాలన్న ఆలోచనతో అమర్నాథ్ గారు మనకు పూర్తిగా సపోర్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో కోట్లాది రూపాయలు ఈ గ్రామాన్ని డెవలప్ చేయడం జరిగింది. ఈ డెవలప్మెంట్ చేసినకి రుణానికి గ్రామానికి నేను గడప గడపకి వెళ్తుంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది. అంటే ఇలాట ఇలా సర్వీస్ చేస్తే జనాలు ఎలాగ మనల్ని పలకరిస్తారా, ఇంత ప్రేమగా ఉంటారని నాకు ఆ రోజుకంత కళ్ళంటే నీళ్ళు వస్తాయి. బాబు నీకు ఇయ్యకపోతే ఎవరికేస్తాం, ఏ తప్పు చేసావు. ప్రతి గడపకి సుమారు బాగా ఎక్కడున్నా సరే ఒక టెన్ పర్సెంట్ మన మీద ఇష్టం లేని వాళ్ళు ఉంటారు, లేకపోతే కుల కులానికి తాలూకు యాసలో ఉన్న వాళ్ళు ఉంటారు, లేకపోతే నాకు మీద అసూయ ఉన్న వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళు తప్పితే టీడీపీలు కానీ జనసేన కుర్రోళ్ళు అలా తెలియదు ఏం కూడా, ఆ కుర్రోళ్ళు ఇంటికి కానీ ఎక్కడ కూడా ఒక ప పగతో ఒక పథకం కానీ ఒక ఇల్లు కానీ ఆపకుండా సంక్షేమం అంతా వాళ్ళ పాదాల దగ్గరికి అందించిన జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయమని వేడుకుంటే బాబు ఆయనకి వెయ్యకపోతే మనం తల్లిదండ్రులకు అన్నం అన్యాయం చేసినట్టు అని వాళ్ళతోనే వాయిస్ ఆలకించవలసి వస్తుంది ప్రతి గృహానికి వెళ్తే. అలాగే మన కసింకోట హెడ్ క్వార్టర్ వరకు ఈవేళ నాయకులందరూ కూడా మేము అది చేస్తాం ఇది చేస్తాం నిన్నటిదాకా పీలా గోవింద సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా చేసి పట్టాలు ఇచ్చి ఎక్కడైనా ఒక సెంటు జాగా ఒక కార్యకర్తకి ఇచ్చారంటే నేను గుండు సగం గోకించుకొని కసింకోటలో మెయిన్ రోడ్డు మీద రచ్చ మీద తిరుగుతాను. ఒక్క మనిషికి, ఒక్క తెలుగుదేశం పార్టీకి ఒకే సింగిల్ మనిషికి, గో నేను ఈ తెలుగుదేశం పార్టీకి కానీ పేద పేదలకు కానీ ఒక సెంటున్నర జాగా నేను ఇచ్చానని కానీ జాగా ఎక్కడికైనా వెళ్ళి చూపిస్తే పీలా గోవింద సత్యనారాయణ నేను గుండు సగం గోకించుకొని ఈ ఊర్లో తిరుగుతాను. ఎందుకంటే ఆయన చాలా తప్పుగా మాట్లాడారు మొన్న, జాగాలు ఇంకా కొనిస్తాం అని అబద్ధం మాట్లాడారు. దయచేసి నీకు సీట్ ఇవ్వకపోవడానికి కారణం నువ్వైతే ఇక్కడ నెగ్గవు కాబట్టి, నీ పరిపాలన పోయినసారి జీరో అయింది కాబట్టి నీకు సీట్ ఇవ్వకుండా జనసేనకి ఇచ్చారు తప్పితే, లేకపోతే నీకు కసి అనకాపల్లి నియోజకవర్గంలో నీకే సీట్ అని అప్పటికప్పుడే చంద్రబాబు నాయుడు మార్చి కొణతాల రామకృష్ణ గారు తెలుగుదేశంలో జాయిన్ అవ్వాల్సిన వాళ్ళు గలాసు గుర్తుకు జాయిన్ చేసి సీట్ ఆయనకి ఇవ్వడానికి కారణం ఈ పరిపాలన బాగోలేదు కాబట్టి సీటు కొణతాల రామకృష్ణ గారికి ఇవ్వడం జరిగింది. దయచేసి ఇప్పటికైనా మీరు ఆలోచించండి. అనకాపల్లి ప్రాంతంలో రాజశేఖర రెడ్డి గారి టైంలో శారదా శారదా నది మీద బ్రిడ్జి కానీ, సత్యనాంపురం దగ్గర కాలేజ్ జంక్షన్లో బ్రిడ్జి కానీ, సుంకరమేట దగ్గర బ్రిడ్జి కానీ, రోడ్డు విస్తరణ కానీ ఆ వేళ మన రాజశేఖర రెడ్డి గారి టైంలో జరిగింది తప్పితే తర్వాత పది సంవత్సరాల పాలనలో ఎక్కడైనా జరిగిందని చెప్పేసి మీ అందరినీ కూడా విలేకరుల ద్వారా అడుగుతున్నాను నేను. మోసం చేయకండి మీరు అందరూ. మిమ్మల్ని నాలుగు నలభై సంవత్సరాల మోసం, ఏ పార్టీలో ఎవరున్నప్పుడు కూడా ఈ రూరల్ గ్రామంలో అందరూ కూడా నియోజకవర్గం ప్రజలందరూ కూడా మిమ్మల్ని నలభై సంవత్సరాలు మోసం. దయచేసి ఒక పేద కుటుంబానికి రూరల్ ప్రాంతానికి సీటు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఈ ఒక్కసారి కూడా మళ్ళీ మీరందరూ ఏకమై, మీరందరూ డబ్బున్నోళ్ళు, కోట్ల ఆస్తులు ఉన్నోళ్ళు, మీరు మంత్రులు చేశారు, ఈ రాష్ట్రానికే పెద్ద లీడర్లు మీరు. మాలాంటి పేదోళ్ళ మీద మీరు అందరూ కూడా ఉపయోగించుకుంటా మళ్ళీ మీకు రాజకీయ భవిష్యత్తు మీకు ఉండాలంటే మీరు మళ్ళీ మాకు పూర్తిగా మా మీద టార్గెట్ పెట్టుకుంటా మా ఎలక్షన్ మేము చేసేలా ఉంచి మీ అందరూ కూడా ఇంతమంది ఏకమవుతున్నారు. ఒక కుర్రోడు ఎక్కడో ఉద్యోగం చేసుకొని ఇక్కడ మండలానికి ఒక పారిశాతం ఒక కంపెనీ పెట్టి నిరుద్యోగ సమస్య చేయాలని వస్తే ఒక ఇద్దరు మాజీ మంత్రులు, ఒక మాజీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ములంపాక మండలం జనాలు, చోడవరం ప్రాంతంలో ఉన్న తాలూకా కొణతాల రామకృష్ణ జనాలు, వీళ్ళందరినీ తీసుకొచ్చి అనకాపల్లి మీద టార్గెట్ పెట్టి ఒక ఒక ముప్పై ఆరు సంవత్సరాల కుర్రోడు మీద మీరు టార్గెట్ పెట్టి మీరు అందరూ చెయ్యొద్దు. మీరు అందరూ దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నాం.
మీకు మేము సపోర్ట్ చేసాం కాబట్టి అందరం ఏకమై ఒకసారికి జగన్మోహన్ రెడ్డి గారికి కొడుక్కి మీ నాన్నగారు మీకు ఎంతో ఉపకారం చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి కొడుక్కి భరత్ కుమార్కి కూడా మీరు అన్యాయం చేయకుండా ఉండడానికి మరొకసారి కసింకోట గ్రామంలో చేయవలసిన పనులు, పైప్ లైన్ అంతా కూడా సర్వనాశనం అయిపోయింది. చేయవలసిన పనులు ఇండోర్ స్టేడియం కట్టాలనుకుంటున్నాం, చిల్డ్రన్ పార్కు కోనేటి దగ్గర చిల్డ్రన్ పార్క్ కట్టాలనుకుంటున్నాం. కసింకోట గ్రామానికి ప్రతి ఇంటికి కూడా మంచినీళ్ళ ట్యాప్ ఇచ్చి ఏటవతల వాటర్ తాగునీరు తెచ్చి సుమారు ఇరవై నుంచి పదిహేను కోట్ల రూపాయలతో అంకితం చేయాలి ఈ ఊరికని ఆలోచనలో ఉన్నాం. మీరు ఎక్కడైనా మాట చెప్తున్నారు ఈ గ్రామానికి ఏం కావాలని? మీరు ఎప్పుడు జగన్ తిడతాడో నాలుగు వేలు పెన్షన్ ఆరు వేలు పెన్షన్ అంటే ఈ జగన్మోహన్ రెడ్డిని పథకాలు మీరు నిన్నటి వరకు ఎందుకు చేయలేదు? మళ్ళీ మీరు సీఎం అయితే ఏం చేయగలరు మీకు? అందుకని దయచేసి మాయ మాటలు చెప్పి ఈ అనకాపల్లి జనాల్లో ఎవరు వచ్చినా మోస్తారో, పై ఊరు నుంచి వచ్చినా మోస్తారు, ఇంట్లో వాళ్ళని మోస్తారు, ఈదులో వాళ్ళు మోస్తారు. కాబట్టి ఈ పేద పేదలందరినీ మీరు మోసం చేసి మళ్ళీ అనకాపల్లి ప్రశాంతంగా ఉన్న అనకాపల్లిని పెత్తందారుల పాలన చేతిలో మీరు అందరూ కూడా తీసుకోవద్దని దయచేసి మీ అందరినీ కూడా శిరస్సు వంచి మీ అందరికి కూడా నమస్కారం పెడుతూ, కంపల్సరిగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవడం ఖాయం. భరత్ కుమారు ముత్యాలనాయుడు వార్డు నెంబర్ స్థాయి నుంచి డిప్యూటీ సీఎం స్థాయికి వెళ్ళి ఈవేళ కూతురికి అక్కడ సీటు ఇప్పించుకొని మళ్ళీ పార్లమెంట్ అది నంబరు అనకాపల్లి తెచ్చుకొని ఈ రెండు సీట్లు కూడా మీరు గెలిపించి ఈ అనకాపల్లి ప్రాంతంలో టోటల్గా అనకాపల్లి టౌను మాకు కార్పొరేటర్లు కానీ చూశారు మొన్న ఎలక్షన్లో ఐదు కార్పొరేటర్లు కూడా ఐదే గెలుతూ, ఎందుకంటే మీరు పాలన చేస్తే మీకు ఓటేశారు, వేసును ఎవరో మీకు వెయ్యలేదు, ఒకటే మాత్రం తెలుగుదేశం గెలిచారు, అది అరవై ఓట్లో డెబ్బై ఓట్లో గెలిచారు మీరు. అందుకని మిమ్మల్ని ఎప్పుడో ఇంటికి పంపించేశారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఈ అనకాపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి ఓటేయరు, ఎందుకంటే పూర్తిగా జగన్మోహన్ రెడ్డి పక్కే మద్దతు ఉన్నారు కాబట్టి మీ తాలూకా పెద్దరికాన్ని మా మీద ఉపయోగించొద్దు వద్దని మీ అందరినీ కోరుకుంటూ, రెండు ఓట్లు కూడా అనకాపల్లి ప్రాంతం వ్యాపారస్తులు కానీ బిజినెస్లు చేసుకున్న వాళ్ళు కానీ ఎవరైనా దందాలు లేకుండా ఇవాళ వరకు నడిచిందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నడిచింది కాబట్టి మళ్ళీ అదే పాలన కంటిన్యూ అవుతుంది కాబట్టి అనకాపల్లి ప్రజలు కానీ కసింకోట మండలం వాళ్ళు కానీ అనకాపల్లి మా నాయకులు పార్టీ ప్రెసిడెంట్లు కానీ పెద్ద నాయకులు కానీ మండల ప్రెసిడెంట్లు కానీ అందరూ కూడా ఈవేళ కష్టపడి కంపల్సరీగా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయడం, భరత్ కుమార్ని అలాగే మన ముత్యాలనాయుడు గారిని ఎంపీ చేయడం ఖాయం. మళ్ళీ ఈ అభివృద్ధులు ఏదైతే ఉన్నదో ఈ కోట్లాది రూపాయలతో పూర్తిగా ఈ అనకాపల్లి నియోజకవర్గం నంబర్ వన్ స్థాయిలో గ్రా నియోజకవర్గం అంతా కూడా వందలాది కోట్లతో డెవలప్ చేయడానికి మరి జగన్ గారు సిద్ధంగా ఉన్నారు. మొన్న మొన్న చెప్పారు జగన్ గారు ఎన్ని కా ఎన్ని కోట్లు కావాలంటే అన్ని కోట్లు కూడా చేస్తానని. దయచేసి మరి కసింకోట గ్రామం నుంచి వన్ సైడ్ అంటే నా నా మీద యాంటీగా ఎవరైనా ఉన్నారో అసూతో ఉన్న వాళ్ళు తప్పితే ప్రతి పేదోడు కూడా కసింకోట జనాలందరూ కూడా మాకాసి ఉన్నారని ఈ విలేకరుల సమావేశాలు చెప్తూ రెండు కూడా ఫ్యాను గుర్తుకు ఓటేయమని శిరస్సు వంచి అందరికి కూడా పాదాభివందనం చేసుకొని.